నమస్తే, నేను మీ నగేష్. దేశంలో జమిలీ ఎన్నికల ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం వేగం పెంచింది. రేపు అంటే సోమవారం పార్లమెంట్లో ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టడానికి కేంద్రం నిర్ణయించుకుంది. పార్లమెంటు, శాసనసభల కాల పరిమితి ఒకే రోజు ముగిసేలా ఈ కొత్త చట్టం తేబోతున్నారు. రాష్ట్రపతి లోక్సభ అపాయింటెడ్ డేట్ను ప్రకటిస్తారు. ఏది? ఈ జమిలీ ఎన్నికల బిల్లు ఆమోదం పొందిన తర్వాత అప్పటి నుంచి పార్లమెంటు ఏ రోజైతే తొలిసారి సమావేశమవుతుందో అదే రోజు పార్లమెంటుతో పాటు దేశంలోని అన్ని శాసనసభలు ప్లస్ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉండే అసెంబ్లీల కాలపరిమితి కూడా ముగిసేలా రాష్ట్రపతి అపాయింటెడ్ డేట్ను అనౌన్స్ చేస్తారు. ఒకవేళ లోక్సభకు కానీ ఏ రాష్ట్రాల్లో అయినా శాసనసభలకు కానీ 5 ఏళ్ల కాలపరిమితి ముగియకుండానే ఎన్నికలు జరగాల్సి వస్తే మిగిలిన కాలానికి మాత్రమే ఆ ప్రభుత్వం, ఆ శాసనసభ కాలపరిమితి ఉండేలా ఎన్నికలు జరిపేలా ఈ కొత్త రాజ్యాంగ సవరణలో నమోదు చేయబోతున్నారు. అలాగే 1951, 52, 57, 62, 67లో కూడా దేశంలో జమిలీ ఎన్నికలే జరిగాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కొత్తగా తేబోతున్న బిల్లులో చెప్పబోతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో కూడా జమిలీ ఎన్నికల వాతావరణం వేడెక్కినట్లు కనపడిస్తూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి, ysrcongress పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే ఏడాది జనవరి నుంచి ఇక జనంలోనే ఉండాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. వారంలో 2 రోజులు ఒక్కొక్క పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాల పరిధిలో తాను పర్యటించి కార్యకర్తలను కలుసుకోవడంతో పాటు ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాలు చేసే విధంగా కూడా క్యాడర్కు దిశానిర్దేశం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఆల్మోస్ట్ ఇంకో వారం 10 రోజుల్లో విడుదల చేసే అవకాశం కనపడిస్తోంది. అయితే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న జమిలీ ఎన్నికల మీద స్పందిస్తూ జమిలీ ఎన్నికల బిల్లు పాస్ అయినప్పటికీ కూడా ఎన్నికలు 2029లోనే జరుగుతాయని చెప్పేసి ఆఫ్ the రికార్డులో చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి నిజంగా 29లోనే జమిలీ ఎన్నికలు జరుగుతాయనే ఒక సమాచారం ఉందా? లేదు, ఇప్పుడే అధికారికంగా జమిలీ ఎన్నికల మీద ఆయన స్పందించి లేదు 26లోనో 27లోనో జరుగుతాయంటే పరిపాలనకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు, పార్టీకి సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్పారనే ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా జమిలీ ఎన్నికలు ముందే రావచ్చనే ఒక ఇండికేషన్ ఉండబట్టే ఆయన ఇప్పుడు పార్టీని స్పీడ్ చేసే ఒక కార్యక్రమాలకు దిగుతున్నారు అని చెప్పేసి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మొత్తం మీద చూస్తే 26, 27 ఈ మధ్యలో దేశంలోని ఉత్తరప్రదేశ్, తమిళనాడు, అలాగే గుజరాత్, ఉత్తరాఖండ్తో పాటు అనేక రాష్ట్రాల శాసనసభలకు ప్లస్ కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లోని శాసనసభలకు కూడా ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అయితే ఇందులో కీలకమైన ఉత్తరప్రదేశ్, అక్కడ దేశంలోనే అత్యధికంగా 80 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇది భారతీయ జనతా పార్టీకి కీలకమైంది. ఈ ఉత్తరప్రదేశ్ను బేస్ చేసుకునే దేశంలో మరోసారి భారతీయ జనతా పార్టీని అధికారంలోనికి తీసుకొని రావాలనే ఒక ప్లాను నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కలిసి ఇద్దరు ఒక వ్యూహం రూపొందిస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతోంది. ఇందుకోసమే 26, 27 మధ్యలో ఉత్తరప్రదేశ్తో పాటు దేశంలోని అన్ని శాసనసభలకు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అసెంబ్లీలకు ప్లస్ లోక్సభకు కూడా తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహిస్తారనే ఒక ప్రచారం అయితే గట్టిగా వినపడుతుంది. భారతీయ జనతా పార్టీకి చెందిన ముఖ్యమైన నాయకులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ జమిలీ ఎన్నికలు 2027లో జరపాలి అంటే ముఖ్యమైనది జనాభా లెక్కింపు ఒకటి. ఇది ఇప్పుడు పార్లమెంట్లో జమిలీ ఎన్నికల బిల్లు ఓకే అవుతూనే కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కల కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇది ఒక 1 ఇయర్ లోపు కంప్లీట్ అవుతుందనే ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే ఇక పార్లమెంట్ ప్లస్ అసెంబ్లీ నియోజకవర్గాల డీలిమిటేషన్ ప్రక్రియ కూడా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే లోక్సభ స్థానాలు 700 దాకా పెరగచ్చు. అలాగే andhrapradesh కి వచ్చేపటికి 175గా ఉన్న శాసనసభ స్థానాలు 250కి పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ లెక్కలను బేరీజు వేసుకొని అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తే బాగుంటుందనేది ఎవరి రాజకీయ ప్రయోజనాల రీత్యా వాళ్ళు అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. అయితే 100% ఉత్తరప్రదేశ్తో కలిపే దేశంలోని అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ప్లస్ లోక్సభకు కూడా జమిలీ ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ పెద్దలు చాలా గట్టిగా చెబుతున్నారు. ఇక ఈ ఎన్నికలకు సంబంధించి మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా ఒక ముఖ్యమైనది. ఈ బిల్లు కూడా ఇప్పటికే పార్లమెంట్లో ఆమోదం పొందినందువల్ల ఇక జమిలీ ఎన్నికలు ఎప్పుడు జరిపినా కూడా ఇది పెద్ద అడ్డంకి అయ్యే అవకాశం అయితే లేదు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేసిన 2029లోనే జమిలీ ఎన్నికలు ఉంటాయని ఒక ప్రకటన ఏదైతే ఉందో అది రాజకీయ కోణంలోనే ఆయన చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా 2027 మార్చిలో లేదా ఏప్రిల్లో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీతో పాటే దేశంలో జమిలీ ఎన్నికలు జరుగుతాయని ఒక ఇండికేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. అయితే ఈ విషయాన్ని ఇప్పుడే బయట పెడితే రాజకీయంగా ప్లస్ పరిపాలనా పరంగా ఇబ్బందులు చిక్కులు ఎదురవుతాయనే ఉద్దేశంతో 2029లోనే జమిలీ ఎన్నికలు జరుగుతాయని ఒక కామెంట్ చేశారనే అభిప్రాయాలు బలంగా వ్యక్తమవుతున్నాయి.